మాతృసంహిత వ్యాసం 26 హైమాలయ నేపథ్యం. నేను మీలో దైవత్వం చూస్తాను అన్నది అమ్మ ఎందరితోనో, ఎన్ని పర్యాయాలో. కనిపించేదంతా ఆత్మయే నని అనేక మార్లు అన్నది. అమ్మ దృష్టిలో జడమేమీ లేనట్లుగానే బ్రహ్మకు భిన్నమైనది ఏమీ లేదు. అయితే ప్రత్యేకంగా హైమకు దేవాలయమేమిటి, హైమకు అర్చనలెందుకు? తను కూడా రోజు హైమాలయానికి వెళ్ళి పూలు వేసి హారతి వెలిగించి వస్తున్నది ఎందుకు? ఒకసారి అమ్మ చిన్నతనంలోనే శ్రీ కళ్యాణానంద భారతీ స్వామి వారితో ప్రసంగిస్తూ మంత్ర ప్రస్తావనలో అక్షరాలకు మీరే శక్తి ఇచ్చేటట్లయితే గడ్డిపోచులకు కూడా ఇవ్వవచ్చు కదా అని అడిగింది. అమ్మ అభిప్రాయంలో అన్ని అక్షరాలు శక్తిమంతములే. అందువలననే అమ్మను ఎవరు ఉపదేశం చేయమన్నా మంత్రమంటే మనస్సు మినహా అక్షరాల సముదాయం కాదు అంటుంది. కానీ వేడికోలు బలమైనప్పుడు, అమ్మ అనుగ్రహం కలిగినప్పుడు అనుష్ఠానం కోసం అమ్మ మంత్రోపదేశం చేసిన సమయాలు ఉన్నాయి. కాలువ నిండుగా నీరున్నా దాహమున్నా త్రాగటానికి రేవు కావాలి అని అమ్మ అన్నట్లు దైవం సర్వవ్యాప్తమైన అర్చనకు ఆరాధనకు ఒక మూర్తి, ఒక ఆలయము అవసరం. ఆ మూర్తి ఆదర్శవంతమై ఉండాలి. ఆ ఆలయం పవిత్ర క్షేత్రమై ఉండాలి. కనుకనే తన నివాస స్థానమే ఆలయానికి ఆకారము, తన గర్భసంజనితయే అర్చనామూర్తి అయింది. అమ్మ అవతారం లోకంలో లుప్తమైపోతున్న ప్రేమతత్వాన్ని పునరుద్ధరించటం కోసము, జీవికి జీవికి మధ్య పవిత్ర అనుబంధాన్ని, అనురాగాన్ని రూపొందించడం కోసమేనని నమ్ముకున్నాం. అందుకని తన ధ్యేయానికి అనుగుణంగా అమ్మ హైమను రూపొందించింది. కనుకనే అమ్మలో రాశీభూతమైన కరుణ, ప్రేమ, త్యాగము, అనురాగము హైమ పంచుకుని అమ్మకు ప్రతిబింబంగా భాసించి యావత్ జగతికి సోదరి అయి అందరినీ ప్రేమించి ఆదరించి ప్రేమింపబడింది. మనిషి ఎంత నిర్మలంగా ఉండవచ్చునో, ఉండగలుగునో హైమ ద్వారా అమ్మ నిరూపించింది. జీవితకాలంలో అమలినము ఆదర్శవంతము అయిన పథంలో నడిపించి చరమాంకంలో జ్ఞానము, సాక్షాత్కారము, మృత్యుంజయత్వము ప్రసాదించి దైవత్వం ప్రసాదించి హైమను లోకానికి ఆరాధ్యం చేసింది అమ్మ. హైమ జీవితాన్ని నిశితంగా పర్యాలోకిస్తే అమ్మ ఈ అనుగ్రహ ప్రసాదం హఠాత్తుగా జరిగింది కాదని, అమ్మ పూర్వ నిర్ణయానుసారమేనని రుజువవుతుంది. దైవం అమ్మగా మానవ రూపం ధరించి అవనిపై అవతరిస్తే హైమ మానవిగా జన్మించి దైవానుగ్రహం పొంది దైవత్వాన్ని అధిరోహించింది. జయహో మాత. ఓం హైమ నమో హైమ శ్రీ హైమ జై హైమ.
అనసూయేశ్వర నమో నమో, శ్రీనాగేశ్వర నమో నమో.